నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచాడే. మనల్ని పరిశుద్ధులుగా నిర్దోషులుగా చేసి దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టేటువంటి ఆ ఖ్యాతి కలిగిన స్థితి దేవుడిస్తే, ఆయన కుమారుడు ఇస్తే, నీవు ఆయన పేరుని పిలవబడ్డానికి గాను ఎవరి పేరు మీద పిలవబడ్డానికి ఇష్టపడుతున్నావు? ఇంకా చూడండి, ఇదే అధ్యాయం, ఇదే కొలొస్సయులకు రాసిన పత్రిక చూడండి, ఇరవై ఎనిమిది వచనంలో పౌలు గారి యొక్క అభిష్టం ఏంటో చెప్తున్నాడు. ప్రతి మనుష్యుని క్రీస్తునందు ఏం చేయాలంట? సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట ఏం చేయాలంట? నిలబెట్టాలి. ప్రతి ఒక్కరూ క్రీస్తునందు సంపూర్ణులు కావాలి. నువ్వు క్రీస్తువు లేదా క్రీస్తుకు చెందినవాడు, క్రీస్తుని వెంబడిస్తున్నావు అని నువ్వు పిలువబడ్డానికి నువ్వు ముందుకు రావాల్సిన వాడే తప్ప మరెవరో తరపున నువ్వు పిలవబడటానికి ఆసక్తి కలిగి ఉన్నావు లేదా నీ ఇష్టాన్ని కనపరుస్తున్నావు అని అంటే నీకు క్రీస్తు యొక్క ఘనత అర్థం అవ్వలేదు. క్రీస్తు నందు నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, క్రీస్తు నందే నువ్వు నిర్దోషిగా చేయబడ్డావు, క్రీస్తు నందే నువ్వు పరిశుద్ధమైన జనముగా రాజులైన యాజక సమూహంగా ఏర్పరచబడ్డావు, క్రీస్తు నందే నువ్వు దేవుని కుమారుడు అయ్యావు, క్రీస్తు నందే నీకు పరలోక స్వాస్థ్యం ఉంది, క్రీస్తు యేసు నందే నువ్వు ఆత్మచేత ముద్రించబడ్డావు, క్రీస్తు యేసు నందే నువ్వు దేవుని కుమారుడైనటువంటి ఆత్మను పొందావు.
ఒకసారి మనం మనం ఆలోచన చేసుకోవడం చాలా మంచిది. మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు, దేవుని సంఘము అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే, పరిశుద్ధులుగా ఉండటకు పిలువబడిన వారు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరితోనో మరెవరితోనో కలిసి సంబంధం కలిగి ఉండేవారుగా కాదు, ప్రత్యేకించబడిన వారుగా, పరిశుద్ధులుగా, ప్రత్యేకమైన గుర్తింపు కలిగిన వారుగా దేవుడు తన కుమారుని యేసుక్రీస్తునందు వారిని ఏర్పరిచాడు. కనుక క్రైస్తవులుగానే పిలవబడాలి తప్ప మరొకరిలా పిలవబడడానికి ఆలోచించడం అంత క్షేమం కాదు. అందుకనే పేతురు పత్రికలో చెప్తున్నాడు, ఎవడైనా నువ్వు క్రైస్తవుడు అయినందుకు బాధ అనిపించేవాళ్ళు ఆ పేరుని బట్టే. అంటే నువ్వు క్రీస్తుడు లేదా క్రైస్తవుడువు, నేను క్రీస్తు శిష్యుణ్ణి దాసుణ్ణి అని పిలువబడ్డానికి నువ్వు గర్వించవలసిన స్థితి. ఎందుకంటే నువ్వు నమ్ముతున్న యేసు క్రీస్తు దేవుని కుమారుడు. ఆయన కేవలం ఒక చరిత్రల వ్యక్తి మాత్రమే కాదు, ఆయన గురించిన ఆధారాలు ఎన్ని చూసాం మనం. యోహాను రాసిన ఆధారం చూడట్లేదా? లూకా వైద్యుడు రాసిన ఆధారం చూడట్లేదా? పౌలు అనేటువంటి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు లేదా ధర్మశాస్త్రం నిష్ట కలిగినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్ర ఆసక్తి కలిగిన వ్యక్తి చెప్తున్నట్టు సాక్ష్యం మనకు కనబట్టలేదా? లేదా జోసీఫస్ అనేటువంటి ఓ చరిత్రకారుడు కనబడుతున్నాడు, అతడు యూదుడు కాదు, ఒకవేళ ఆయన యూద క్రైస్తవుడు అని అనుకుంటే చరిత్ర అలా చెప్పట్లేదు. అటువంటి ఆ చరిత్రకారుడు రాస్తున్నాడు, ఇదిగో ఒక జ్ఞానము కలిగిన యూదుడు యేసు అని పిలువబడుతున్న ఈయనను అనేకులు
తన అడుగుజాడలు విడిచిపెడితే అందులో ప్రవేశించిన వారు ఆయన అడుగుజాడలో నడుస్తూ వీరు తమ అక్కర కొలది పంచిపెట్టారు. ఇంకేం చేశారో చూడండి, ఒక పేజీ పక్క తిప్పుదాం. అద్భుతమైనటువంటి సత్యం ఉందండి, చాలా మందికి అర్థం కావట్లేదు క్రైస్తవం యొక్క గొప్పతనం. చూడండి, నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనంలో విశ్వసించిన వారందరూ ఎలా ఉన్నారట? ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడను తన కలిగిన వాటిలో ఏది తనదని అనుకోనలేదు, వారి కలిగినదంతయు ఎలా ఉంచుకున్నారట? సమిష్టిగా ఉన్నారట, సమిష్టి ఉంచుకున్నారట.